అస్మద్గురూన్ తద్గురూంశ్చ నౌమి సర్వగురూనపి ఉత్తారకాన్ శ్రీధరాంతాన్ శ్రీమన్నారాయణాత్మనః. రామానుజాయ మునయే శ్రీమతే యోగినే నమః. యో విభూతిద్వయాధీశః సర్వాత్మో జీవనే రతః. శ్రీమతే షఠకోపాయ నమః పరమయోగినే. అపరాం శృతిమద్రాక్షీత్ ద్రావిడీం బ్రహ్మ సంహితాం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఉద్భవస్థితి సంహారకారిణీం అసాధ్య సాధకస్వామిన్ అసాధ్యం తవ కిం వద. రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. భగవద్బంధువులారా, ఇంకొద్ది నిమిషాల్లో పట్టాభిషేకోత్సవం ప్రారంభం కానున్నది. భద్రాచల క్షేత్రంలో ప్రస్తుతం జరుగుతూ ఉన్నటువంటి ఈ ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు ఇవి. ఈ ఉత్సవాలు మొత్తం పదిహేను రోజుల పాటు జరుగుతూ ఉన్నటువంటి ఉత్సవాలు ఉగాది నాడు ప్రారంభమైన ఈ ఉత్సవాలు మార్చి ముప్పైవ తేదీ ఉగాది నాడు ప్రారంభమైనటువంటి ఇవి పూర్ణిమ నాటితోటి పదిహేను రోజులు పూర్తయిన తర్వాత పూర్ణిమ నాడు ముగుస్తూ ఉన్నాయి. ఈ బ్రహ్మోత్సవాలను రెండు భాగాలుగా మనం ఇక్కడ విభజించి చేసుకోవడం జరుగుతూ ఉన్నది. ఉగాది నుంచి నవమి వరకు వసంత నవరాత్రులు అనేటువంటి ఉత్సవాలు జరుగుతాయి. ఈ వసంత నవరాత్రాలలో భాగంగా ఉగాది నాడు రామాయణ పారాయణ ప్రారంభిస్తారు. ఇరవై నాలుగు వేల శ్లోకాలు కలిగినటువంటి రామాయణాన్ని ఉగాది నాటి నుండి నవమి వరకు, శ్రీరామనవమి వరకు తొమ్మిది రోజుల్లో పూర్తి చేసుకొని రామాయణం పూర్తయిన సందర్భంగా ఈ పదవ రోజున పట్టాభిషేకోత్సవాన్ని ఈ ప్రాతకాలంలో, ఈ ఉదయ సమ మధ్యాహ్న సమయంలో ఇక్కడ జరు జరుగు చేసుకుంటూ ఉంటారు. పట్టాభిషేకాన్ని చేసేటువంటి నియమం రామాయణ పారాయణాంగంగానే పట్టాభిషేకం చేయడం అనేటువంటిది ప్ర ఇక్కడ పద్ధతి అన్నమాట. కళ్యాణోత్సవాన్ని ఎప్పుడైనా ఎలాగైనా చేయొచ్చు. కళ్యాణోత్సవం మనం ఎప్పుడు చేయదలుచుకున్నామో ఆ సమయంలో ఎటువంటి నియమాలు లేకుండా చేయొచ్చు. కానీ పట్టాభిషేకానికి మాత్రం అలా కాదు. రామాయణ పారాయణ చేసి మాత్రమే పట్టాభిషేకాన్ని చేయాలి. ఒకవేళ రామాయణాన్ని పూర్తిగా అధ్యయనం చేయడం కుదరకపోతే ఎట్లాగా అంటే కనీసం సుందరకాండ పారాయణైనా చేసి సుందరకాండ పారాయణ పూర్తయిన సందర్భంగా పట్టాభిషేకోత్సవాన్ని జరిపించాలి. అది రెండో పద్ధతి. సుందరకాండ కూడా అరవై ఎనిమిది సర్గలు ఉన్నాయి కదా, అది కూడా పారాయణ చేయడం కష్టమే అని అనుకుంటే రామాయణంలోనే బాలకాండలో మొట్టమొదటి సర్గ, దానికి సంక్షేప రామాయణము అని పేరు. వాల్మీకి నారద మహర్షి చెప్పినట్లుగా రామాయణాన్ని ఉండేటువంటి ఆ ఘట్టం మొత్తం వంద శ్లోకాలు కలిగినటువంటి బాలకాండలో మొదటి సర్గ, దానికి సంక్షేప రామాయణ సర్గ అని పేరు. కనీసం ఆ వంద శ్లోకాలైనా పారాయణ చేసి ఆ తర్వాత పట్టాభిషేకం చేయడం, ఇది మూడవ పద్ధతి. కనుక పట్టాభిషేకాన్ని జరుపుకోవాలి అని అంటే ఒకటి రామాయణాన్ని మొత్తా మొత్తం పారాయణ చేసైనా చేయాలి, లేదు సుందరకాండ వరకునైనా పారాయణ చేసి చేయాలి. దానికి శక్తి లేకపోతే కనీసం బాలకాండలో ఉన్నటువంటి వంద శ్లోకాలు కలిగినటువంటి సంక్షేప రామాయణ సర్గనైనా పారాయణ చేసి పట్టాభిషేకాన్ని జరిపించడం అనేటువంటిది నియమం. దీంట్లో మొట్టమొదటి నియమాన్ని అనుసరించి ఉగాది నుండి నవమి వరకు రామాయణ పారాయణ జరిపిన తర్వాత ఆ పారాయణ పూర్తయిన సందర్భంగా ఈ దశమి నాడు ఈరోజు మనకి ఈ పట్టాభిషేకాన్ని మనం జరుపుతూ ఉన్నాం.
మనందరికీ తెలుసును, శ్రీరామనవమి నాడు మనం అందరం ఆ కళ్యాణోత్సవాన్ని సేవించడానికై చాలా ఉవ్విళ్ళూరుతూ ఆ కళ్యాణోత్సవాన్ని జరిపిస్తాం. నిజానికి కళ్యాణోత్సవం కంటే కూడా ఈ పట్టాభిషేకానికి ఎంతో విలువ. అంతేకాదు, ఈ పట్టాభిషేకాన్ని మనం జరుపుకోవడమే దేనికోసము అనంటే లోకమంతా కూడా క్షేమంగా ఉండాలి అనేటువంటి అభిప్రాయంతో ఈ పట్టాభిషేకాన్ని జరుపుకుంటాం. మరి పట్టాభిషేకానికి లోకక్షేమానికి ఏమిటి సంబంధం అంటే, మనం ఏ పని చేసినా లోకక్షేమాన్నే కదా కోరుతూ చేస్తాం. కళ్యాణోత్సవం చేసినా లోకక్షేమమే, ఏవైనా హోమాలు జరిపినా లోకక్షేమమే, పూజలు జరిపినా లోకక్షేమమే. మరి పట్టాభిషేకాన్ని మాత్రం ఎందుకు ఇక్కడ లోకక్షేమం అని అనాలి అంటే, మిగతా వాటి సంగతి కంటే ప్రధానంగా పట్టాభిషేకం వల్లనే లోకక్షేమం జరుగుతుంది అని వాల్మీకి మహర్షి చెప్పారు. వాల్మీకి మహర్షి రామాయణంలో చెప్పారు. ఆయన కుటుంబ వృద్ధిం ధనధాన్య వృద్ధిం స్త్రియశ్చ ముఖ్యా సుఖముత్తమంచ అంటూ ఈ పట్టాభిషేకం జరిగిన చోట ఎవరైతే ఈ ఉత్సవంలో పాల్గొంటారో అలాంటి వారికి కుటుంబ వృద్ధి జరుగుతుంది, ధనధాన్య సమృద్ధి ఏర్పడుతుంది అని ఆయన చెప్పారు.